Telangana అభివృద్ధికే తమ ప్రాధాన్యమని మరోసారి నిరూపించిన రేవంత్ సర్కార్. Telangana Rising గ్లోబల్ సమ్మిట్కు ప్రధాని మోదీని ఆహ్వానించిన CM Revanth reddy. Global సమ్మిట్కు రావాలని స్వయంగా ప్రధానిని కలిసి ఆహ్వాన పత్రిక అందజేసిన ముఖ్యమంత్రి. రాష్ట్రంలో జరిగే పలు అభివృద్ధి పనులకు నిధులివ్వాలని ప్రధాని మోదీకి విజ్ఞప్తి. మెట్రో విస్తరణ, Hyderabad Chennai bullet train, triple ఆర్లకు అనుమతివ్వాలని విన్నపం. పార్టీలకు అతీతంగా దేశంలోని అన్ని రాష్ట్రాల సీఎంలకు ఆహ్వానం పంపిన తెలంగాణ ప్రజా ప్రభుత్వం. సమన్వయం సాధించడంతో పాటు సానుకూల విధానాలతో దేశం దృష్టిని ఆకర్షిస్తున్న రేవంత్ సర్కార్. ఎన్నికల వరకే రాజకీయాలని, అభివృద్ధికే ప్రాధాన్యమని చెప్పకనే చెప్పిన CM Revanth reddy దేశానికే ఆదర్శంగా నిలిచేలా డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో జరిగే గ్లోబల్ సమ్మిట్ కు ముస్తాబవుతున్న ఫ్యూచర్ సిటీ.